Hi friends, welcome to my channel. Indian government కింద పనిచేసే సంస్థ DRDO నుండి మనకి జాబ్ నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. దానికి ఎటువంటి ఎగ్జామ్ లేదు, డైరెక్ట్ ఇంటర్వ్యూ కండక్ట్ చేసి మిమ్మల్ని సెలెక్ట్ చేసుకుంటారు. అండ్ మన సొంత రాష్ట్రంలోనే పోస్టింగ్ ఇస్తారండి. మీకు జీతం కూడా అరవై ఏడు వేల వరకు ఉంటుంది చేరగానే. కాబట్టి డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా మనం డైరెక్ట్ వెబ్సైట్కి వెళ్ళి చూద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే W W W dot D R D O dot G O V dot in ఈ వెబ్సైట్కి వెళ్ళాలండి. డైరెక్ట్ అఫీషియల్ పోర్టల్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనకి కెరీర్స్ అనే ఆప్షన్ కనిపిస్తుంది చూడండి పైననే, ఇది క్లిక్ చేయాలి. ఇది క్లిక్ చేసిన తర్వాత మనం ఇలా కిందకి స్క్రోల్ చేస్తూ ఉంటే నోటిఫికేషన్స్ అయితే కనిపిస్తాయి. Walk in interview for the award of junior research fellowship Hyderabad ఉంది కదా, దీని పక్కన దీని ఎదురుగా అడ్వర్టైజ్మెంట్ అండ్ అప్లికేషన్ ఫామ్ ఉంది. ఇది క్లిక్ చేస్తే మనకి నోటిఫికేషన్ అయితే ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. DRDO నుంచి మనం ఫస్ట్ నోటిఫికేషన్ చూసినట్లయితే డీటెయిల్స్ ఈ విధంగా ఉన్నాయి friends. Walk in interview for the award of junior research fellowship. వీళ్ళకైతే ఇప్పుడు వాళ్ళు walk in interview direct conduct చేస్తున్నారంటే ఎటువంటి ఎగ్జామ్ కూడా లేదు. Indian nations are invited for walk in interview on twenty four one అంటే జనవరి ట్వంటీ ఫోర్త్ నైన్ థర్టీ ఏఎంకి అనమాట. మార్నింగ్ నైన్ థర్టీకి ట్వంటీ ఫోర్త్న మనకైతే డైరెక్ట్ వాకిన్ ఇంటర్ ఉంటుంది, ఎటువంటి ఎగ్జామ్ కూడా లేదు. అది కూడా ఏంటంటే for the position of junior research fellowship. వీళ్ళకి జూనియర్ రీసెర్చ్ ఫెలోషిప్ పొజిషన్కి అయితే వీళ్ళు వాకిన్ ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తున్నారు. డీటెయిల్స్ చూద్దాము. సబ్జెక్ట్ ఏంటంటే మెకానికల్ ఇంజనీరింగ్ అంటున్నారండి. క్వాలిఫికేషన్ వచ్చేసి B E B Tech in mechanical engineering with first class with valid GATE score. అంటే మీకు గేట్ స్కోర్ కంపల్సరీ ఉండాలి. అది బీటెక్ కానీ బీఈ కానీ మెకానికల్ ఇంజనీరింగ్లో చేసి ఉండాలన్నమాట. లేదంటే ఎంఈ ఎంటెక్ ఎంటెక్ చేసినా కూడా ఫస్ట్ క్లాస్లో ఉండాలి మీకు. Mechatronics, robotics, automation, machine design, solid mechanics and B E B Tech mechanical చేసిన ఫస్ట్ క్లాస్లో ఉండాలి. వీళ్ళైతే క్వాలిఫై అవుతారనమాట ఈ పోస్ట్కి. డిజైరబుల్ క్రైటీరియా అన్న working knowledge of finite element packages, C A D, C three D printing, composite materials, basic electronics and instrumentation. ఇందులో మీరు వర్క్ ఎక్స్పీరియన్స్ ఉన్నా కూడా మీకు అది అడ్వాంటేజ్ అవుతుందన్నమాట దీనికి. సో నెంబర్ ఆఫ్ పొజిషన్స్ ఒకటి ఉందండి ఈ పొజిషన్కి. మనకి డైరెక్ట్గా ఇంటర్వ్యూ ఎక్కడ ఉంటుంది అంటే అడ్రస్ ఇక్కడ ఇచ్చారు friends. Walk in walk in for interview at D L O M I D R D O township, Kanchanbagh, Hyderabad five lakh fifty eight.
ఆన్ ట్వంటీ ఫోర్త్ అనమాట, జనవరి ట్వంటీ ఫోర్త్న మార్నింగ్ నైన్ థర్టీకి. సో మీరు ఎలిజిబుల్ అయితే కనుక మీరు డైరెక్ట్గా ఈ అడ్రస్కి వెళ్ళి ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వచ్చు. వెళ్తూ మీరు ఏం తీసుకెళ్ళాలంటే all original certificates and submit prescribed application form with recent passport size photograph అన్నారు కదా. ఇప్పుడు ఈ మనకి ఈ నోటిఫికేషన్లోనే కింద మనకి ప్రిస్క్రైబ్డ్ ఫామ్ ఒకటి ఇచ్చారండి. అది ప్రింట్ తీసుకొని మీరు passport size photo passport size photograph అయితే రైట్ సైడ్లో మీరు పేస్ట్ చేసి దానికి one set of self attested copies of all degree or academic qualification certificates. అంటే ఏంటంటే మీకు టెన్త్, ఇంటర్, డిగ్రీ ఇవన్నీ ఉంటాయి కదా, ఈ మార్క్ లిస్టులు అండ్ మీకు ఏదైనా ఎక్స్పీరియన్స్ ఉంటే ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్, ఇవన్నీ కూడా జెరాక్స్ తీసుకొని సెల్ఫ్ అటెస్టెడ్ మీరు సైన్ చేసి దాని మీద ఒక సెట్ అయితే పట్టుకొని వెళ్ళాలి డైరెక్ట్ ఇంటర్వ్యూకి. ఇది కావాలి అంటే మీరు ఎందులో చూసుకోవాలంటే D R D O dot G O V dot in ఈ పోర్టల్కి వెళ్ళి మీరు అప్లికేషన్ అక్కడి నుంచి కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. లేదంటే దీనికి కంటిన్యూషన్ ఇచ్చారు ఫ్రెండ్స్, అది మీరు ప్రింట్ తీసుకొని అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా దీనికి ఫెలోషిప్ ఎమాల్మెంట్స్ ఎలా ఉంటుంది, thirty seven thousand per month junior research ఫెలోషిప్కి D R D O ప్రకారంగా అదర్ బెనిఫిట్స్ కూడా ఉంటాయని మెన్షన్ చేస్తున్నారు. మీకు ఇదేంటంటే post is temporary in nature and the initial tenure is for two years. ఇది కాంట్రాక్ట్ బేసిస్ అండి, టూ ఇయర్స్ మాత్రం ప్రాజెక్ట్ వరకు చేయాలి. తర్వాత మీకు అప్గ్రేడ్ కూడా చేస్తారనమాట వాళ్ళ DRDO గైడ్లైన్స్ ప్రకారము. దీనికి ఏజ్ లిమిట్ ఎంత ఉండాలి అంటే మ్యాక్సిమం ట్వంటీ ఎయిట్ ఇయర్స్ ఉండాలన్నమాట మీకు as on date of application. అంటే ఈ అప్లికేషన్ సబ్మిట్ చేసే నాటికి మీకు ట్వంటీ ఎయిట్ ఇయర్స్ మించి ఉండకూడదు, ఓకేనా. అదేవిధంగా మీకు ఏజ్ రిలాక్సేషన్ అయితే అప్లికబుల్. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఫైవ్ ఇయర్స్ ఉంటుంది, ఓబీసీ వాళ్ళకి త్రీ ఇయర్స్ ఎక్స్ట్రా ఉంటుంది. సో ఆ విధంగా అయితే చూసుకోండి ఫ్రెండ్స్. మనకి DRDO నుండి వచ్చిన సెకండ్ నోటిఫికేషన్ ఏంటంటే ఇక్కడ చూడండి, walk in interview for the position of research associate and junior research fellows అనమాట. ఈ రెండు పొజిషన్స్కి అయితే వీళ్ళు మెన్షన్ చేస్తున్నారండి. వాక్ ఇన్ ఇంటర్వ్యూ అంటున్నారు. Of the candidates fulfilling qualification mention కింద మెన్షన్ చేశారు. ఇది కూడా టూ ఇయర్స్ అనమాట. ఇది డీటెయిల్స్ ఎలా ఉన్నాయో చూద్దామండి. ఫెలోషిప్ అది ఎందులో అంటే రీసెర్చ్ అసోసియేట్షిప్ ఇదొకటి, జూనియర్ రీసెర్చ్ ఫెలోషిప్ ఇది. ఈ విధంగా రెండు పోస్టులు అయితే ఇస్తున్నారండి. Number of fellows one position and ఇదేమో జూనియర్ రీసెర్చ్ ఫెలోషిప్ వచ్చి ఫోర్ పొజిషన్స్. ఇదేంటంటే డిసిప్లిన్ కెమిస్ట్రీలో ఉండాలండి రీసెర్చ్ అసోసియేట్షిప్కి. అండ్ జూనియర్ రీసెర్చ్ ఫెలోషిప్కి వచ్చేసి ఈ సబ్జెక్ట్స్ అయితే ఉండాలన్నమాట. మీకు క్వాలిఫికేషన్ ఏంటంటే దీనికి P H D or equivalent degree in relevant discipline, దీనికి రిలేటెడ్గా పిహెచ్డి చేసి ఉండాలి, లేదంటే రిలె ఈక్వలెంట్ డిసి డిగ్రీ ఉండాలి. అదేవిధంగా జూనియర్ రీసెర్చ్ ఫెలోషిప్కి వచ్చేసేసి క్వాలిఫికేషన్ ఏంటంటే post graduate degree in relevant discipline అంటున్నారు. అంటే ఈ డిసిప్లిన్స్లో ఏదైనా ఉండాలి. ఫస్ట్ డివిజన్ ఉండాలండి, విత్ ఎన్ఈటి క్వాలిఫికేషన్ ఉండాలన్నమాట మీ దగ్గర.
ఒకవేళ కెమికల్ ఇంజనీరింగ్ ఆర్ టెక్నాలజీ ఈ ఈ సబ్జెక్ట్స్ ఉన్నాయంటే కనుక graduate degree in professional course B E బీటెక్లో ఈ సబ్జెక్ట్స్ అయితే ఉండాలి మీకు. ఫస్ట్ క్లాస్ ఉండాలి, దానిలో ఎన్ఈటి are gate ఇందులోంచి అయితే మీరు రావాలి. Or post graduate degree in professional course ఎంఈఎంటెక్లో కూడా ఈ రిలేటెడ్ ఫీల్డ్ అయితే ఉండాలన్నమాట. ఫస్ట్ డివిజన్ ఉండాలి, గ్రాడ్యుయేట్ అండ్ పోస్ట్ గ్రాడ్యుయేట్ లెవెల్లో ఫస్ట్ డివిజన్ అయితే రావాలి మీకు. వీళ్ళు ఎలిజిబుల్ అవుతారనమాట ఈ ఈ పోస్టులకి. Date of date and time of interview ఎప్పుడు ఇచ్చారంటే twenty four one two thousand twenty four అండి. అంటే జనవరి twenty fourth morning nine ఓ క్లాక్కి మనకి ఇంటర్వ్యూ అయితే కండక్ట్ చేస్తారు. మీరు డైరెక్ట్ ఇంటర్వ్యూ ఉంటుంది, దీనికి ఎగ్జామ్ ఏమీ ఉండదు. దీనికి మ్యాక్సిమం మ్యాక్సిమం ఏజ్ లిమిట్ వచ్చేసి ఆర్ఏ అంటే రీసెర్చ్ అసోసియేట్కి వచ్చేసి థర్టీ ఫైవ్ ఇయర్స్ అండి. జూనియర్ రీసెర్చ్ ఫెలోషిప్ ఫెలోషిప్ దీనికి వచ్చేసి ట్వంటీ ఎయిట్ ఇయర్స్ ఉండాలన్నమాట. On the date of interview or ఆ ఇంటర్వ్యూ డేట్ రోజుకి మీకు ట్వంటీ ఎయిట్ ఇయర్స్ మించకూడదు, అలాగే థర్టీ ఫైవ్ ఇయర్స్ మించకూడదు. దీనికి మీకు ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఫైవ్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చారు అండ్ త్రీ ఇయర్స్ ఏమో ఓబీసీ వాళ్ళకి ఇచ్చారు. సో మీకు ఫెలోషిప్ స్టైఫండ్ అనేది రీసెర్చ్ అసోసియేట్కి మీరు చేరగానే సిక్స్టీ సెవెన్ థౌజండ్ అయితే వస్తుందండి. అదేవిధంగా జూనియర్ రీసెర్చ్ ఫెలో ఈ పోస్ట్కి అయితే చేరగానే thirty seven thousand per month అయితే ఉంటుంది first and second year. So ఈ విధంగా అయితే మంచి శాలరీ అయితే ఇస్తున్నారు ఫ్రెండ్. ఇప్పుడు మీకు ఎవరైతే eligible candidates and interested candidates ఉన్నారో వాళ్ళు డైరెక్ట్ వాక్ ఇన్ ఇంటర్వ్యూకి వెళ్ళొచ్చు. అది ఎక్కడికి అంటే అడ్రస్కి అయితే మీరు డైరెక్ట్గా వెళ్ళాలి. అది కూడా ఏంటంటే మీరు అలాంగ్ విత్ బయోడేటా అంటే మీ సివి రెజ్యూమే కానీ ఇవి తీసుకొని అప్లికేషన్ ఫామ్ ఒకటి ఉందండి, దాన్ని ఫిల్ చేసి ప్రింట్ తీసుకొని దాంతో పాటుగా మీకు రాస్ దానికేమో మీరు రీసెంట్ పాస్పోర్ట్ సైజ్ అయితే అటాచ్ చేయాలి and xerox copies of testimonials, me certificates ఏమున్నాయో అవన్నీ కూడా మార్క్ లిస్టులు, certificates, experience certificate, GATE score card, ఇవన్నీ ఐడి ప్రూఫ్స్, ఇవన్నీ Aadhaar, voter I D, PAN card ఇవన్నీ ఏదైనా ఉంటే ఐడి కార్డు ఏదో ఒకటి తీసుకెళ్ళొచ్చు. అదేవిధంగా మనకి థర్డ్ నోటిఫికేషన్ కూడా ఇచ్చారండి, అదేంటో చూద్దాము. అన్నీ కూడా జూనియర్ రీసెర్చ్ ఫెలోషిప్ అండి. ఇవన్నీ ఈ విధంగా డిఫరెంట్ ఫీల్డ్స్ వాళ్ళకి ఇచ్చారు. ఎలిజిబిలిటీ ఏంటంటే ఈ మెకానికల్ ఇంజనీరింగ్ వాళ్ళకి బీఈ బీటెక్ మెకానికల్ ఉండాలి, first division with N E T or GATE through వెళ్ళాలన్నమాట మీరు. అదేవిధంగా ఎంటెక్ are ME కూడా ఉండొచ్చు, అది కూడా ఫస్ట్ డివిజనే ఉండాలి. నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ వన్ అండి. డేట్ ఆఫ్ ఇంటర్వ్యూ వీళ్ళకి థర్టీ వన్ ట్వంటీ ఫోర్ అంటే మీకు థర్టీయత్ జనవరి లాస్ట్ డేట్ అనమాట ఇంటర్వ్యూకి. సో ఆ రోజు మీరు డైరెక్ట్గా ఇంటర్వ్యూకి అయితే అటెండ్ అవ్వాలి. జూనియర్ రీసెర్చ్ ఫెలో ఫిజిక్స్ వాళ్ళకి పోస్ట్ గ్రాడ్యుయేట్ ఇన్ ఫిజిక్స్ అన్నీ కూడా ఫస్ట్ డివిజన్ అయితే రా దీనిలో కూడా ఫస్ట్ డివిజన్ రావాలి మీకు. వ్యాలిడ్ ఎన్ఈటి క్వాలిఫికేషన్ ఉండాలి. దీనికి నెంబర్ ఆఫ్ పోస్టులు వన్ ఉన్నాయండి.
డేట్ ఆఫ్ ఇంటర్వ్యూ వచ్చేసి సెకండ్ ఫిబ్రవరి. ఈ రోజైతే మీకు ఇంటర్వ్యూ ఉంటుంది వీళ్ళకి. అదేవిధంగా నెక్స్ట్ పొజిషన్ వచ్చేసి Junior Research Fellow Electronics and Communication Engineering. వీళ్ళకి qualification B E B Tech in electronics and telecommunication, లేదంటే ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్. వీళ్ళు ఫస్ట్ డివిజన్లో పాస్ అయ్యి ఉండాలి. వాళ్ళు valid N E T or GATE score అయితే ఉండాలి. ఎంఈ ఆర్ ఎంటెక్ చేసి ఉండాలి, అది కూడా electronics and telecommunication, electronics and communication. వీళ్ళు కూడా ఫస్ట్ డివిజన్ పాస్ అయ్యి ఉండాలి గ్రాడ్యుయేట్ అండ్ పీజీ లెవెల్లో. దీనికి నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ త్రీ ఉన్నాయండి. దీనికి డేట్ ఆఫ్ ఇంటర్వ్యూ వచ్చేసి సిక్స్త్ ఫిబ్రవరి. సో ఆ డేట్ని అయితే ఇంటర్వ్యూకి వెళ్ళాల్సి ఉంటుంది ఈ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు. Next post Junior Research Fellow Electrical and Electronics. వీళ్ళకి పొజిషన్ వీళ్ళకి క్వాలిఫికేషన్ వచ్చి B E B Tech in electrical and electronics first division రావాలి, నెట్ అండ్ గేట్ స్కోర్ ఉండాలి. ఎంఈ ఎంటెక్ చేసి ఉంటే కనుక వాళ్ళు ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్లో ఫస్ట్ డివిజన్ ఉండాలి. గ్రాడ్యుయేట్ అండ్ పోస్ట్ గ్రాడ్యుయేట్ రెండిట్లో కూడా ఫస్ట్ డివిజన్ వచ్చి ఉండాలి వాళ్ళకి. దీనికి నెంబర్ ఆఫ్ పోస్టులు వన్ ఉన్నాయండి. ఈ పొజిషన్కి వచ్చేసి మీకు ఇంటర్వ్యూ డేట్ సెవెంత్ ఫిబ్రవరి అనమాట. ఆ రోజు మీకు డైరెక్ట్ ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వాల్సి ఉంటుంది. Junior Research Fellow Computer Science Engineering. వీళ్ళ qualification B E B Tech in computer science and engineering in first division and valid NET and GATE qualification ఉండాలి. ఆర్ లేదంటే ఎంఈ ఎంటెక్ చేసి ఉంటే కనుక కంప్యూటర్ సైన్స్లో ఫస్ట్ డివిజన్ ఉండాలి. అది graduate and post graduate level రెండిట్లో కూడా ఫస్ట్ డివిజన్ అయితే రావాలి మీకు. దీనికి పోస్టులు వచ్చేసి వన్ ఉందండి. దీనికి ఇంటర్వ్యూ డేట్ వచ్చేసి ఫిబ్రవరి ఎయిత్. దీనికి మ్యాక్సిమం ఏజ్ లిమిట్ ఎంత అంటే twenty eight years. S C S T వాళ్ళకి ఫైవ్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చారు, ఓబీసీ వాళ్ళకి త్రీ ఇయర్స్ ఇచ్చారు. మంత్లీ స్టైఫండ్ వచ్చేసి మీకు జాయిన్ అవ్వగానే thirty seven thousand plus H R A. At place of interview ఏంటంటే Terminal Ballistics Research Lab, T B R L, Sector thirty, Chandigarh. దీనిలో అయితే మీకు ఇక్కడైతే మీరు ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వాలి ఈ పొజిషన్ ఈ నోటిఫికేషన్కి. ప్లేస్ ఆఫ్ వర్క్ వచ్చేసి రామ్ఘర్ అండి, ఆ ప్లేస్ అది ఉంటుందన్నమాట. మీరేంటంటే ఇప్పుడు మీరు ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు సేమ్ అండి, మీకు అప్లికేషన్ ఫామ్ ఒకటి ఇచ్చారు, అది ప్రింట్ తీసుకొని దాంతో పాటు మీకు attested copies of mark sheets, tenth క్లాస్ది, tenth class onwards అంటే మీరు హయ్యర్ స్టడీ ఎక్కడి వరకు చదివారో అవన్నీ కూడా మార్క్ లిస్టులు పెట్టాలి. ఎక్స్పీరియన్స్ ఉంటే ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ పెట్టాలి. ఇవన్నీ కూడా తీసుకొని మీరు ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వాల్సి ఉంటుందన్నమాట.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank you.